ఏసుక్రీస్తు జననానికి గుర్తుగా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది క్రైస్తవులు జరుపుకునే మతపరమైన సాంస్కృతిక పండుగ క్రిస్మస్. క్రిస్మస్ సమయంలో ఇండ్లపై స్టార్ ఏర్పాటు చేస్తారు. దీనిని ఒక కొత్త శకనానికి నాంది పలికిన ఏసుక్రీస్తు జన్మించాడనే గుర్తుగా ప్రతి ఇంట క్రైస్తవులంతా స్టార్ను ఉపయోగిస్తారని పాస్టర్ రంజిత్ తెలిపారు. ఈ క్రిస్మస్ స్టార్ ప్రత్యేకతను ఆయన వివరించారు. ఈ నక్షత్రం క్రీస్తు రాకను, ఆయన జననాన్ని సూచిస్తుంది. క్రీస్తు ప్రపంచానికి తెచ్చిన వెలుగు, ఆశ మరియు నిరీక్షణకు ఇది గుర్తుగా భావిస్తారు. ఏసుక్రీస్తు జన్మించిన వెంటనే ఆకాశంలో ఒక కొత్త నక్షత్రం పుట్టింది. మిగతా నక్షత్రాల కంటే అత్యంత ప్రకాశవంతంగా వెలుగుతున్న ఆ నక్షత్రం వైపే అందరి దృష్టి పడింది. ఆకాశంలో ఏదైనా కొత్తగా ప్రకాశవంతంగా పుట్టిందని, జగతిని కాపాడేందుకు గొప్పవారు జన్మించినట్టే అనే నమ్మకంతో ఆ తార వైపు పయనించసాగారు. తూర్పు దేశ జ్ఞానులు ఆకాశంలో ప్రకాశిస్తున్న ఆ నక్షత్రం ఎటు కదిలితే అటు పయనించారు. ఈ నక్షత్రం జెరూసలేంలోని బెత్లెహేం పశువుల కొట్టం వద్ద తన ప్రయాణాన్ని ఆపింది. పశువుల కొట్టం వద్ద తూర్పు దేశ జ్ఞానులు అప్పుడే జన్మించిన ఆ యేసుప్రభును కనుగొన్నారు. క్రీస్తు జన్మించిన ప్రదేశానికి దారి చూపిన నక్షత్రానికి గుర్తుగా క్రైస్తవులంతా తమ ఇండ్లలో క్రిస్మస్ స్టార్స్ ఏర్పాటు చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది.
ఈ క్రిస్మస్ సీజన్లో ప్రతి ఒక్కరూ కూడా ప్రతి గృహంలో కూడా స్టార్ పెట్టుకుంటూ ఉంటారు. స్టార్ ఎందుకు పెట్టుకుంటారు అంటే దానికి ఉన్నటువంటి విశిష్టత, దానికి ఉన్నటువంటి విలువ ఒక ప్రత్యేకమైనటువంటిది. ఎందుకొరకు అంటే ప్రతి మానవుని జీవితంలో దేవుడు వెలుగును నింపాలి అనేటువంటి సత్యాన్ని ఆనాడు ఖగోళ శాస్త్రజ్ఞులైనటువంటి జ్ఞానులకు ఆ యొక్క పరిశీలించినప్పుడు, గ్రంథాలు పరిశీలించినప్పుడు వారికి ఆకాశంలో ఒక నక్షత్రము, ఒక గొప్ప రాజు జన్మించాడు అనేటువంటి సత్యాన్ని వారు ఆ కనుగొనడం జరిగింది. ఆ రీతిగా ఆ జ్ఞానులు, తూర్పు దేశమున ఉన్నటువంటి జ్ఞానులు కనుగొని వారు ప్రయాణం చేసి బెత్లెహేములో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు పశువుల పాకలో జన్మించినటువంటి ఆ శ్రేష్టమైనటువంటి దినాన్ని వారు గ్రహించి ఆ స్థలాన్ని తెలుసుకొని వారు వెళ్ళి అక్కడ సాగిలపడి నమస్కరించి వారు తీసుకుని వచ్చినటువంటి ఆ బహుమానములు సమర్పించడం క్రీస్తు ప్రభు వారికి జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఆ లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో జన్మించారు కనుకనే ఆ కనుగొన్నారు చుక్క ద్వారా లేక నక్షత్రం ద్వారా జ్ఞానులు కనుగొన్నారు కనుకనే ప్రతి గృహము కూడా మేము క్రైస్తవులము, నిజదేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు మా జీవితాల్లో, మా కుటుంబాల్లో, మా గృహంలో ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని అనేకులకు తెలియచేయటానికి ఈ రీతిగా ప్రతి గృహంలో స్టార్ ఏర్పాటు చేయడం జరిగింది.